Pushpa cinema ఇచ్చిన సక్సెస్తో ఫుల్ జోష్లో ఉన్న allu arjun ఇప్పుడు తరువాత ప్రాజెక్టుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నాడు. భారీ బడ్జెట్తోనే ప్రాజెక్టులు చేయాలని ప్లాన్లో ఉన్న allu arjun ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ విషయంలో ఒక క్లారిటీతో ముందుకు వెళ్తున్నాడు. ప్రస్తుతం trivikram శ్రీనివాస్తో చేయబోయే సినిమా allu arjun కెరియర్లో ఖచ్చితంగా the best అయ్యే ఛాన్స్ ఉందని చాలామంది కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. సినిమాపై అంచనాలు ఇప్పటి నుంచే పెరుగుతున్నాయి. చెంగిజ్ ఖాన్ జీవిత కథ ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించే ప్లాన్ చేస్తున్నాడు trivikram శ్రీనివాస్. ఇప్పటికే కథ రెడీ అయింది. ఇక షూటింగ్ కూడా జనవరి నుండి స్టార్ట్ అవుతుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ కొన్ని రీజన్స్తో షూటింగ్ వాయిదా పడింది. పుష్ప సినిమా తర్వాత కొన్ని ఇబ్బందుల కారణంగా ఈ సినిమా వాయిదా పడింది. దీంతో మార్చ్ లేదా ఏప్రిల్ నుంచి సినిమాను ముందుకు తీసుకెళ్లే ఛాన్స్ ఉండవచ్చని భావిస్తున్నారు. అయితే ఈ సినిమా ఇప్పట్లో ముందుకెళ్లే ఛాన్స్ లేదు అనే ఒపీనియన్ కూడా వినబడుతోంది. దీనికి కారణం trivikram శ్రీనివాస్ ప్రాజెక్ట్ను పక్కన పెట్టినట్లు సమాచారం. ఇప్పటికే trivikramకు ఈ ప్రాజెక్ట్కు సంబంధించి నిర్మాతలు అడ్వాన్స్ కూడా ఇచ్చేశారు. కానీ trivikram మాత్రం సినిమాపై అంత ఇంట్రెస్టెడ్గా లేడని, అందుకే స్క్రిప్ట్ వర్క్ కూడా ఆపేశారని సమాచారం. దీనిపై allu arjun ముందు ఇంట్రెస్ట్ చూపించిన ఆ తర్వాత బన్నీ కూడా సైలెంట్ అయిపోయాడని టాక్ వినిపిస్తోంది. వేరే హీరోల సినిమాలు ఇప్పటికే అనౌన్స్ చేసి షూటింగ్ కూడా స్టార్ట్ అయ్యాయి. అయినా సరే allu arjun trivikram ప్రాజెక్ట్ మాత్రం పట్టాలెక్కలేదు. చివరికి రాజమౌళి మహేష్ బాబు సినిమా కూడా షూటింగ్ స్టార్ట్ అయింది. అటు ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ సినిమా కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక బుచ్చిబాబు రామ్ చరణ్ సినిమా షూటింగ్ కూడా దాదాపుగా 20% కంప్లీట్ చేశారు. అయినా సరే ఈ సినిమా షూటింగ్ మాత్రం ఇంకా ముందుకు వెళ్ళడం లేదు. పుష్ప సినిమా తర్వాత పాన్ ఇండియా లెవెల్లో Allu Arjunకు క్రేజ్ వచ్చింది. ఆ క్రేజ్ కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది. అలాంటి టైంలో ఇలాంటి డెసిషన్ మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పెట్టొచ్చని కొంతమంది కమెంట్స్ చేస్తున్నారు. నార్త్ ఇండియాలో Allu Arjunకు మార్కెట్ పెరగడంతో trivikram కూడా నార్త్ ఇండియన్స్ను టార్గెట్ చేసి ఈ సినిమాను చేయాలని ప్లాన్ చేశాడు. కానీ అనుకున్న విధంగా పరిస్థితి లేకపోవడంతో సినిమా కాస్త డిలే అవుతున్నట్లు తెలుస్తోంది.